నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్వాల్మీకి రామాయణము యుద్ధకాండము ద్వ్యధిక శతతమః సర్గః 102వ సర్గ. ఇంద్రుడు పంపిన రథమునెక్కి రాముడు రావణునితో యుద్ధము చేయుట. లక్ష్మణేన తు తద్వాక్యముక్తం శ్రుత్వా స రాఘవః సందధే పరవీరఘ్నో ధనురాదాయ వీర్యవాన్. శత్రువీర సంహారకుడు పరాక్రమవంతుడు అయిన ఆ రాముడు లక్ష్మణుడు పలికిన మాటలు విని ధనస్సును గ్రహించి బాణములు సంధించెను. రావణాయ శరాన్ ఘోరాన్ విససర్జ చ ముముఖే అథాన్యం రథమాస్థాయ రావణో రాక్షసాధిపః అభ్యధావత కాకుత్స్థం స్వర్భానురివ భాస్కరం. సేనాముఖమునందు రాముడు రావణుణ్ణి ఉద్దేశించి భయంకరములైన బాణములను విడచెను. పిమ్మట రాక్షసరాజైన రావణుడు మరొక రథమును అధిష్ఠించి రాహువు సూర్యుని మీదకు వెళ్ళినట్లు రాముని మీదకు శీఘ్రముగా వెళ్ళెను. దశగ్రీవో రథస్థస్తు రామం వజ్రోపమైః శరైః ఆజఘాన మహాశైలం ధారాభిరివతో యదః. రథము మీదనున్న రావణుడు వజ్రాయుధము వంటి బాణములతో మేఘము జలధారలతో పర్వతమును కొట్టినట్లు రాముణ్ణి కొట్టెను. దీప్త పావక సంకాశైః శరైః కాంచన భూషణైః అభ్యవర్షద్రణే రామో దశగ్రీవం సమాహితః. రాముడు సావధాన చిత్తుడై యుద్ధమునందు మండుచున్న అగ్నితో సమానములైన బంగారము చేత అలంకరింపబడిన బాణములను రావణుని మీద వర్షించెను. భూమౌ స్థితస్య రామస్య రథస్థస్య చ రక్షసః న సమం యుద్ధమిత్యాహుర్దేవగంధర్వ కిన్నరాః. రాముడు నేలమీద రావణుడు రథము మీద యుద్ధము చేయుట సరిగా లేదని దేవగంధర్వ కిన్నరులు అనుకునిరి. తతో దేవవరః శ్రీమాన్ శ్రుత్వా తేషాం వచోమృతం ఆహూయ మాతలిం శక్రో వచనం చేదమబ్రవీత్. అప్పుడు దేవతా ప్రభువు శ్రీమంతుడు అయిన ఇంద్రుడు వాళ్ల అమృతము వంటి మాటలు విని తన రథసారథి అయిన మాతలిని పిలిచి ఇట్లు పలికెను. రథేన మమ భూమిష్ఠం శీఘ్రం యాహి రఘూత్తమం ఆహూయ భూతలం యాతః కురు దేవహితం మహత్. నీవు శీఘ్రముగా నా రథమును తీసుకొని భూమి మీద ఉన్న రాముని వద్దకు వెళ్ళుము. భూమికి వెళ్ళిన నీవు రాముణ్ణి పిలచి అనగా రామునకు ఈ విషయము చెప్పి గొప్ప దేవతాహితమైన కార్యము చేయుము. ఇత్యుక్తో దేవరాజేన మాతలిర్దేవ సారథిః ప్రణమ్య శిరసా దేవం తతో వచనమబ్రవీత్. దేవసారథి అయిన మాతలి దేవేంద్రుని మాటలు విని ఆతనికి శిరస్సు వంచి నమస్కరించి ఇట్లు పలికెను. శీఘ్రం యాస్యామి దేవేంద్ర సారథ్యం చ కరోమ్యహం తతో హయైశ్చ సంయోజ్య హరితైః స్యందనోత్తమం. ఓ దేవేంద్ర, నేను శ్రేష్టమైన రథమునకు ఆకుపచ్చని రంగుగల గుర్రములు కట్టుకొని శీఘ్రముగా వెళ్లి సారథ్యము చేసెదను. తతః కాంచన చిత్రాంగః కింకిణీశతభూషితః తరుణాదిత్య సంకాశో వైదూర్యమయ కూబరః సదశ్వైః కాంచనాపీడైర్యుక్తః శ్వేత ప్రకీర్ణకైః హరిభిః సూర్య సంకాశైర్హేమజాల విభూషితైః రుక్మవేణుధ్వజ శ్రీమాన్ దేవరాజరథో వరః. దేవరాజేన సందిష్టో రథమారుహ్య మాతలిః అభ్యవర్తత కాకుత్స్థమవతీర్య త్రివిష్టపాత్. పిమ్మట దేవేంద్రుని ఆజ్ఞ ప్రకారము మాతలి దేవేంద్రుని రథమునెక్కి స్వర్గము నుండి దిగివచ్చి రాముని వద్దకు వెళ్ళెను. ఆ రథము చక్రములు బంగారము చేత చిత్రవర్ణములై ఉండెను. అది వందల కొలది చిరుగంటల చేత అలంకరింపబడి ఉండెను. లేత సూర్యుడు వలె ఉన్న దాని నిలువు దూలము వైదూర్య మణుల చేత అలంకరింపబడెను. దానికి బంగారు శిరోభూషణములతోనూ తెల్లని చామరములతోనూ బంగారు జరీతోనూ అలంకరించిన సూర్యునితో సమానములైన ఆకుపచ్చ రంగు ఉత్తమాశ్వములు కట్టబడెను. దాని ధ్వజము వెదురు ఆకారము గల బంగారు దండముపై ఎగురుచుండెను. అబ్రవీచ్చ తదా రామం సప్రతోదో రథే స్థితః ప్రాంజలిర్మాతలిర్వాక్యం సహస్రాక్షస్య సారథిః. అప్పుడు ఇంద్రుని సారథి అయిన మాతలి కొరడాతో రథమునందే ఉండి నమస్కరించుచు రామునితో ఇట్లు పలికెను. సహస్రాక్షేణ కాకుత్స్థరథోయం విజయాయతే దత్తస్తవ మహాసత్వ శ్రీమన్ శత్రునిబర్హణ. గొప్ప బలము కలవాడవు, శోభాయుక్తుడవు, శత్రు సంహారకుడవు అయిన ఓ రామా, ఈ రథమును నీ విజయము కొరకు దేవేంద్రుడు నీకు పంపినాడు. ఇంద్రమైంద్రం మహచ్చాపం కవచం చాగ్ని సన్నిభం శరాశ్చాదిత్య సంకాశాః శక్తిశ్చ విమలా శివా. ఇంద్రుని ఈ గొప్ప ధనస్సు, అగ్నితో సమానమైన కవచము, సూర్యుని వంటి బాణములు, నిర్మలము మంగళప్రదము అయిన శక్తి కూడా పంపినాడు. ఆరుహ్యేమం రథం వీర రాక్షసం జహి రావణం మయా సారథినా రాజన్ మహేంద్ర ఇవ దానవాన్. వీరుడవైన రాజా, నేను సారథిగా ఉన్న ఈ రథమునెక్కి మహేంద్రుడు దానవులను చంపినట్లు రావణుణ్ణి చంపుము. ఇత్యుక్తః సంపరిక్రమ్య రథం తమభివాద్య చ ఆరురోహ తదా రామో లోకాన్ లక్ష్మ్యా విరాజయన్. అప్పుడు రాముడు ఆ రథమునకు ప్రదక్షిణము చేసి నమస్కరించి లోకములను శోభతో ప్రకాశింపజేయుచు రథమునెక్కెను. బభూవ చ మహాయుద్ధం తుములం రోమహర్షణం రామస్య చ మహాబాహో రావణస్య చ రక్షసః. గొప్ప బాహువులు కల రామునకు రావణునకు వ్యాకులము రోమాంచము పుట్టించునది అయిన మహాయుద్ధము జరిగెను. సగాంధర్వేణ గాంధర్వం దైవం దైవేన రాఘవః అస్త్రం రాక్షసరాజస్య జఘాన పరమాస్త్రవిత్. గొప్ప అస్త్రములను ఎరిగిన రాముడు రావణుడు ప్రయోగించిన గాంధర్వాస్త్రమును గాంధర్వాస్త్రము చేతను, దైవాస్త్రమును దైవాస్త్రము చేతను కొట్టివేసెను. అస్త్రం తు పరమం ఘోరం రాక్షసం రాక్షసాధిపః ససర్జ పరమ క్రుద్ధః పునరేవ నిశాచరః. రావణుడు చాలా కోపించి మరల చాలా ఘోరమైన రాక్షసాస్త్రమును ప్రయోగించెను. తే రావణధనుర్ముక్తాః శరాః కాంచన భూషణాః అభ్యవర్తంత కాకుత్స్థం సర్పా భూత్వా మహావిషాః. రావణుని ధనస్సు నుండి బయలుదేరిన బంగారము చేత అలంకరింపబడిన ఆ బాణములు గొప్ప విషముగల సర్పములుగా అయి రాముని మీదికి వచ్చినవి. తే దీప్తవదనాదీప్తం వమంతోజ్వలనం ముఖైః రామమేవాభ్యవర్తంత వ్యాదితాస్యా భయానకాః. మండుచున్న ముఖములు కల భయంకరములైన ఆ సర్పములు ముఖములతో నిప్పులు కక్కుచు నోళ్లు తెరుచుకుని రాముని మీదకే వెళ్ళినవి. తైర్వాసుకి సమస్పర్శైర్దీప్తభోగైర్మహావిషైః దిశశ్చ సంతతాః సర్వా విదిశశ్చ సమావృతాః.
వాసుకి స్పర్శ వంటి తీవ్రమైన స్పర్శగల ప్రకాశించుచున్న పడగలు గల మహావిషములైన ఆ సర్పములు సమస్తమైన దిక్కులను విదిక్కులను కప్పివేసెను. తాన్ దృష్ట్వా పన్నగాన్ రామః సమాపతత ఆహవే అస్త్రం గారుత్మతం ఘోరం ప్రాదుశ్చక్రే భయావహం. యుద్ధములో వచ్చి మీద పడుచున్న ఆ సర్పములను చూచి రాముడు ఘోరము భయంకరము అయిన గారుత్మతాస్త్రమును ప్రయోగించెను. తే రాఘవధనుర్ముక్తా రుక్మపుంఖాః శిఖిప్రభాః సుపర్ణాః కాంచనా భూత్వా విచేరుః సర్పశత్రవః. రాముని ధనస్సు నుండి విడువబడిన బంగారు పొన్నులు గల అగ్నివలె ప్రకాశించుచున్న ఆ బాణములు సర్పములకు శత్రువైన బంగారు గరుత్మంతులుగా అయి సంచరించెను. తేతాన్ సర్వాన్ శరాన్ జఘ్నుః సర్పరూపాన్ మహాజవాన్ సుపర్ణరూపా రామస్య విశిఖాః కామరూపిణః. స్వేచ్ఛారూపము గల గరుత్మత్ పక్షుల ఆకారములతో ఉన్న ఆ రాముని బాణములు గొప్ప వేగము కల సర్పరూపములైన ఆ బాణములనన్నింటిని కొట్టివేసెను. అస్త్రే ప్రతిహతే క్రుద్ధో రావణో రాక్షసాధిపః అభ్యవర్షత్తదా రామం ఘోరాభిః శరవృష్టిభిః. ఆ అస్త్రము కొట్టివేయబడుటచే కోపించిన రాక్షసరాజైన రావణుడు అప్పుడు రామునిపై ఘోరములైన బాణవర్షములు కురిపించెను. తతః శరసహస్రేణ రామమక్లిష్టకారిణం అర్దయిత్వా శరౌఘేణ మాతలిం ప్రత్యవిధ్యత. పిమ్మట 1000 బాణాల చేత శ్రమపడకుండా కార్యములు చేయు రాముణ్ణి పీడించి బాణ సముదాయముచే మాతలిని కొట్టెను. చిచ్ఛేదకేతుముద్దిశ్య శరేణైకేన రావణః పాతయిత్వా రథోపస్థే రథాత్ కేతుం చ కాంచనం ఐంద్రానపి జఘానాశ్వాన శరజాలేన రావణః. రావణుడు ఒక బాణముతో గురిచూచి కొట్టి ధ్వజమును ఛేదించెను. ఆ బంగారు ధ్వజమును రథ శిఖరము నుండి రథము పైభాగమున పడగొట్టి బాణ సముదాయము చేత ఇంద్రుని అశ్వములను కొట్టెను. విషేదుర్దేవ గంధర్వ చారణాదానవైః సహ రామమార్తం తదా దృష్ట్వా సిద్ధాశ్చ పరమర్షయః వ్యథితా వానరేంద్రాశ్చ బభూవుః స విభీషణాః. రామచంద్రమసం దృష్ట్వా గ్రసం రావణ రాహుణా.
ఆ విధముగా పీడింపబడిన రాముణ్ణి చూచి దేవ గంధర్వ చారణులు, దానవులు, సిద్ధులు, మహర్షులు దిగులు చెందిరి. రావణుడనే రాహువు రాముడనే చంద్రుణ్ణి మింగివేయుట చూచి వానర నాయకులు విభీషణుడు కూడా వ్యథ చెందిరి. ప్రాజాపత్యం చ నక్షత్రం రోహిణీం శశినః ప్రియాం సమాక్రమ్య బుధస్థస్థౌ ప్రజానామశుభావహ. బుధుడు ప్రజలకు అశుభమును సూచించుచు ప్రజాపతి దేవతగా గల నక్షత్రమైన చంద్రునకు ప్రియురాలైన రోహిణిని ఆక్రమించుకొని ఉండెను. సధూమ పరివృత్తోర్మి ప్రజ్వలన్నివ సాగరః ఉత్పపాత తదా క్రుద్ధ స్పృశన్నివ దివాకరం. అప్పుడు ధూమముతో కూడి ఎగురుచున్న తరంగములతో మండుచున్నదా అన్నట్లు ఉన్న సముద్రము ప్రకోపించి సూర్యుణ్ణి స్పృశించుచున్నదా అన్నట్లు పైకి లేచెను. శస్త్రవర్ణ సుపరుషో మందరశ్మిర్దివాకరః అదృశ్యత కబంధాంకః సంసక్తో ధూమకేతునా. కిరణములు కాంతి విహీనములు కాగా నల్లగా అయిన పరుషముగా ఉన్న సూర్యమండలము దగ్గర మొండెము తోకచుక్క కనబడెను. కోసలానాం చ నక్షత్రం వ్యక్తమింద్రాగ్నిదైవతం ఆక్రమ్యాంగారకస్తస్థౌ విశాఖామపి చాంబరే. ఇక్ష్వాకు వంశీయుల నక్షత్రము ఇంద్రాగ్నులు దేవతలుగా కలది అయిన విశాఖను ఆకాశమునందు అంగారకుడు ఆక్రమించుకొని ఉండెను. దశాస్యో వింశతి భుజ ప్రగృహీత శరాననః అదృశ్యత దశగ్రీవో మైనాక ఇవ పర్వతః. ధనస్సు ధరించి 10 ముఖములతో 20 చేతులతో నిలచి ఉన్న ఆ రావణుడు మైనాక పర్వతము వలె కనబడుచుండెను. నిరస్యమానో రామస్తు దశగ్రీవేణ రక్షసా నాశక్నోదభిసంధాతుం సాయకాన్ రణమూర్ధని. రాక్షసుడైన రావణుడు యుద్ధాగ్రమునందు ఈ విధముగా ఆక్రమించి కొట్టుచుండగా రాముడు బాణాలను సంధించజాలకపోయెను. సకృత్వా భ్రుకుటిం క్రుద్ధ కించిత్ సంరక్తలోచనః జగామసు మహాక్రోధం నిర్దహన్నివ చక్షుషా. ఆ రాముడు కోపించి కనుబొమ్మలు విరచి కొంచెము ఎర్రగానున్న నేత్రములు కలవాడై చూపుతో కాల్చివేయుచున్నాడా అన్నట్లు చాలా కోపము చెందెను. తస్య క్రుద్ధస్య వదనం దృష్ట్వా రామస్య ధీమతః సర్వభూతాని విత్రేసు ప్రాకంపత చ మేదినీ. కోపించిన బుద్ధిమంతుడైన రాముని ముఖము చూచి సకల ప్రాణులు భయము చెందినవి. భూమి కూడా కంపించెను. సింహశార్దూలవాన్ శైలః సంచచాల చలద్రుమః బభూవ చాపి క్షుభితః సముద్రః సరితాం పతిః. సింహములతోనూ పెద్ద పులులతోనూ కూడిన పర్వతము చలించెను. దాని మీదనున్న చెట్లు అటు ఇటు ఆడిపోయెను. నదుల ప్రభువైన సముద్రము క్షోభించెను. ఖరాశ్చ ఖర నిర్ఘోషా గగనే పరుషాఘనాః ఔత్సాతికాశ్చ నర్దంతః సమంతాత్ పరిచక్రముః. గాడిద రంగుతో కటువైన ఉరుములు గల పరుషములైన మేఘములు రాబోవు ఉపద్రవమును సూచించుచు ధ్వని చేయుచు ఆకాశములో అంతటా ఎగిరినవి. రామం దృష్ట్వా సుసంక్రుద్ధముత్సాతాంశ్చైవ దారుణాన్ విత్రేసు సర్వభూతాని రావణస్యాభవద్భయం. చాలా కోపించిన రాముణ్ణి దారుణములైన దుశ్శకునములను చూచి ప్రాణులన్నీ భయపడినవి. రావణునకు భయము కలిగెను. విమానస్థాస్తదా దేవా గంధర్వాశ్చ మహోరగాః ఋషిదానవదైత్యాశ్చ గరుత్మంతశ్చ ఖేచరాః దదృశుస్తే తదా యుద్ధం లోక సంవర్త సంస్థితం నానా ప్రహరణైర్భీమైః శూరయోః సంప్రయుధ్యతోః. అప్పుడు భయంకరములైన అనేక విధములైన ఆయుధములతో యుద్ధము చేయుచున్న ఆ ఇద్దరు శూరుల ప్రళయముతో సమానమైన యుద్ధమును విమానములలో ఉన్న దేవతలు, గంధర్వులు, మహారథులు, ఋషులు, దానవులు, దైత్యులు, ఆకాశము మీద సంచరించుచున్న గరుత్మంతులు చూచిరి. ఊచుః సురాసురాః సర్వే తదా విగ్రహమాగతాః ప్రేక్షమాణా మహద్యుద్ధం వాక్యం భక్త్యా ప్రహృష్టవత్. అప్పుడు ఆ మహాయుద్ధమును చూచుచున్న సురులు అసురులు అందరూ ఒకరితో ఒకరు కలహించుకొనుచు సంతోషించుచు ఆసక్తితో ఇట్లు పలికిరి. దశగ్రీవం జయేత్యాహురసురాః సమవస్థితాః దేవా రామమవోచంస్తే త్వం జయేతి పునః పునః. అక్కడ చేరిన అసురులు నీవు జయించుము అని రావణునితోనూ, దేవతలు నీవు జయించుము అని రామునితోనూ మాటిమాటికి పలికిరి. ఏతస్మిన్నంతరే క్రోధాద్రాఘవస్య స రావణః ప్రహర్తు కామో దుష్టాత్మా స్పృశన్ ప్రహరణం మహత్ వజ్రసారం మహానాదం సర్వశత్రునిబర్హణం శైలశృంగనిభైః కూటైశ్చిత్తదృష్టిభయావహం.
సధూమమివ తీక్ష్ణాగ్రం యుగాంతాగ్నిచయోపమం అతిరౌద్రమనాసాద్యం కాలేనాపి దురాసదం త్రాసనం సర్వభూతానాం దారణం భేదనం తథా ప్రదీప్తమివ రోషేణ శూలం జగ్రాహ రావణః. ఇంతలో దురాత్ముడైన శత్రువులను ఏడిపించు ఆ రావణుడు కోపముతో రాముణ్ణి కొట్టుటకై గొప్ప ఆయుధమును స్పృశించుచు వజ్రము వంటి సారము గొప్ప ధ్వనీకల సర్వశత్రు వినాశకమైన శూలమును గ్రహించెను. అది పర్వత శిఖరములు వలె ఉన్న అగ్రభాగములతో చూచుటకు చిత్తమునకు భయము కలిగించుచుండెను. ధూమముతో కూడిన తీక్ష్ణాగ్రములు కల ఆ శూలము ప్రళయకాలమునందలి అగ్నిరాశి వలె చాలా భయంకరమై సమీపింపశక్యము కానిదిగా ఉండెను. యముడు కూడా ఎదిరింపజాలని ఆ శూలము సకల ప్రాణులకు భయంకరమై ఉండెను. అది చీల్చుటకు బ్రద్దలు కొట్టుటకు సమర్థమై మండుచున్నదా అన్నట్లుండెను. తచ్చూలం పరమక్రుద్ధో మధ్యే జగ్రాహ వీర్యవాన్ అనీకైః సమరే శూరై రాక్షసైః పరివారితః. యుద్ధమునందు శూరులైన రాక్షస సైనికులతో కూడిన పరాక్రమవంతుడైన ఆ రావణుడు మిక్కిలి కోపించి ఆ శూలమును మధ్యభాగమునందు పట్టుకొనెను. సముద్యమ్య మహాకాయో ననాదయుధి భైరవం సంరక్తనయనో రోషాత్ స్వసైన్యమభిహర్షయన్. పెద్ద శరీరము గల ఆ రావణుడు కోపము వలన ఎర్రనైన నేత్రములు కలవాడై తన సైన్యమునకు సంతోషము కలిగించుచు యుద్ధమునందు భయంకరముగా అరచెను. పృథివీం చాంతరిక్షం చ దిశశ్చ ప్రదిశస్తథా ప్రాకంపయత్తదా శబ్దో రాక్షసేంద్రస్య దారుణః. అప్పుడు రావణుడు చేసిన దారుణమైన శబ్దము భూమిని, ఆకాశమును, దిక్కులను, విదిక్కులను కంపింపజేసెను. అతికాయస్య నాదేన తేన తస్య దురాత్మనః సర్వభూతాని విత్రేసు సాగరశ్చ ప్రచుక్షుభే. పెద్ద శరీరము గల ఆ దురాత్ముని ధ్వని చేత సకల భూతములు భయపడినవి, సముద్రము కూడా క్షోభించెను. సగృహీత్వా మహావీర్య శూలం తద్రావణో మహత్ నినద్యసు మహానాదం రామం పరుషమబ్రవీత్. గొప్ప పరాక్రమము గల ఆ రావణుడు ఆ పెద్ద శూలమును గ్రహించి చాలా బిగ్గరగా అరిచి రామునితో పరుషముగా ఇట్లు పలికెను. శూలోయం వజ్రసారస్తే రామరోషాన్మయోద్యతః తవ భ్రాతృసహాయస్య సమ్యక్ ప్రాణాన్ హరిష్యతి. ఓ రామా, కోపముతో నేను ఎత్తి ప్రయోగించిన వజ్రము వంటి శక్తిగల ఈ శూలము నీ ప్రాణములను నీ సోదరుని ప్రాణములను తప్పక హరించగలదు. రక్షసామద్య శూరాణాం నిహతానాం చ ముముఖే త్వాం నిహత్య రణశ్లాఘీ కరోమి తరసాసమం. రణమునందు శ్లాఘమునకు పాత్రుడనైన నేను ఇప్పుడు బలము చేత నిన్ను చంపి నిన్ను యుద్ధరంగమునందు నీ చేత చంపబడిన రాక్షసులతో సమానునిగా చేసెదను. తిష్ఠేదానీం నిహన్మి త్వామేష శూలేన రాఘవ ఏవముక్త్వా సచిక్షేప తచ్చూలం రాక్షసాధిపః. ఓ రామా, నిలబడుము, నిన్ను ఈ శూలము చేత చంపెదను. ఆ రావణుడు ఇట్లు పలికి శూలమును విసరెను. తద్రావణకరాన్ ముక్తం విద్యున్మాలా సమావృతం అష్టఘంటం మహానాదం వియద్గతమశోభత. మెరుపుల పంక్తులు చుట్టూ ఉన్న 8 గంటలు గల గొప్ప ధ్వని చేయుచున్న ఆ శూలము రావణుని హస్తము నుండి విడువబడి ఆకాశమునందు ప్రకాశించెను. తచ్చూలం రాఘవో దృష్ట్వా జ్వలంతం ఘోర దర్శనం ససర్జ విశిఖాన్ రామశ్చాపమాయం య వీర్యవాన్. రఘువంశ సంజాతుడు పరాక్రమవంతుడు అయిన రాముడు చూచుటకు భయంకరముగానున్న మండుచున్న ఆ శూలమును చూచి ధనస్సు వంచి బాణములను విడచెను. ఆపతంతం శరౌఘేణ వారయామాస రాఘవః ఉత్పతంతం యుగాంతాగ్నిం జలౌఘైరివ వాసవః. రాముడు వచ్చి మీద పడుచున్న ఆ శూలమును పైకి లేచుచున్న ప్రళయ కాలాగ్నిని దేవేంద్రుడు జలధారల చేత వలె బాణ సముదాయము చేత నివారించెను. నిర్దదాహసతాన్ బాణాన్ రామకార్ముక నిఃసృతాన్ రావణస్య మహాన్ శూలః పతంగానివ పావకః. రావణుని ఆ మహాశూలము రాముని ధనస్సు నుండి బయలుదేరిన ఆ బాణములను అగ్ని మిడతలను కాల్చివేసినట్లు కాల్చివేసెను. తాన్ దృష్ట్వా భస్మసాద్భూతాన్ శూల సంస్పర్శ చూర్ణితాన్ సాయకానంతరిక్షస్థాన్ రాఘవః క్రోధమాహరత్. ఆకాశము మీద ఉండగానే శూల స్పర్శ చేత చూర్ణితములై భస్మమైపోయిన ఆ బాణములను చూచి రాముడు కోపించెను. సతాం మాతలినా నీతాం శక్తిం వాసవ సమ్మతాం జగ్రాహ పరమక్రుద్ధో రాఘవో రఘునందనః. రఘువంశమునకు ఆనందకరుడైన రాముడు చాలా కోపించి మాతలి తీసుకొని వచ్చిన దేవేంద్రుని గౌరవమునకు పాత్రమైన ఆ శక్తిని గ్రహించెను. సాతోలితా బలవతా శక్తిర్ఘంటాకృతస్వనా నభ ప్రజ్వాలయామాస యుగాంతోల్కేవ సప్రభా. బలవంతుడైన రాముడు పైకి ఎత్తిన ఆ శక్తి ఘంటల ధ్వని చేయుచు ప్రళయకాలమునందు పడుచున్న కాంతివంతమైన ఉల్కవలె ఆకాశమునందు మంటలు పుట్టించెను. సాక్షిప్తా రాక్షసేంద్రస్య తస్మిన్ శూలే పపాతః భిన్నః శక్త్యా మహాన్ శూలో నిపపాతః తద్యుతిః. రాముడు విసిరిన ఆ శక్తి ఆ రావణుని శూలము మీద పడెను. ఆ మహాశూలము శక్తి చేత విరగగొట్టబడినదై కాంతి విహీనమై నేలమీద పడెను. నిర్బిభేద తతో బాణైర్హయానస్య మహాజవాన్ రామస్తీక్ష్ణైర్మహావేగైర్బాణవద్భిరజిహ్మగైః. పిమ్మట రాముడు తీక్ష్ణములు గొప్ప వేగము కలవి తిన్నగా వెళ్ళునవి అయిన బాణాల చేత రావణుని మహావేగము కల గుర్రములను కొట్టెను. నిర్బిభేదోరసి తదా రావణం నిశితైః శరైః రాఘవః పరమాయత్తో లలాటే పత్రిభిస్త్రిభిః. రాముడు అప్పుడు వాడి అయిన బాణాల చేత రావణుని వక్షస్థలమును భేదించెను. మూడు బాణాల చేత ప్రయత్నపూర్వకముగా ఆతని లలాటము మీద కొట్టెను. సశరైర్భిన్న సర్వాంగో గాత్ర ప్రసృత శోణితః రాక్షసేంద్ర సమూహస్థ ఫుల్లాశోక ఇవాబభౌ. బాణముల చేత అవయవములన్నీ భేదింపబడగా దేహము నుండి రక్తము కారుచున్న ఆ రావణుడు వృక్షముల మధ్యనున్న వికసించిన అశోక వృక్షము వలె ఉండెను. సరామ బాణైరతి విద్ధగాత్రో నిశాచరేంద్ర క్షతజార్ద్రగాత్రః జగామఖేదం చ సమాజ మధ్యే క్రోధం చ చక్రే సుభృశం తదానీం. రాముని బాణాల చేత ఎక్కువగా కొట్టబడి రక్తముతో తడిసిన శరీరము గల ఆ రావణుడు రాక్షస సమూహము మధ్య ఎక్కువ అలసట చెంది చాలా కోపించెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే యుద్ధకాండే ద్వ్యధిక శతతమః సర్గః.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.